మోక్షానికి దగ్గరగా ఉన్నారు అంతే. ఇక అటువంటి వాళ్ళని చూసి అబ్బా వీళ్ళెంత అదృష్టవంతులు వీళ్ళు అని మీరు ఒక్కసారి మనసా వాచా కర్మ ఒక నమస్కారం గంగమ్మకు పెట్టండి. ముందు వీళ్ళకి పెట్టారనుకోండి, అంటే మనకి పుణ్యం ఎక్కడొస్తుంది అంటే భగవంతుడి కృప ఎవరికి ఉందో వారికి నమస్కారం పెట్టారనుకోండి, మీకు తొందరగా వచ్చేస్తుంది ఆ కృప. ఇప్పుడు ఎవరో మా మల్లేశ్వరమ్మ అక్కడ విశ్వనాథ గుడిలో పనిచేస్తుంది అనుకోండి, అప్పుడు మీరు అందరూ ఆమె కనపడినప్పుడు అమ్మా నమస్కారం అంటే, రేపు ఎప్పుడో మా సుజాతమ్మ పోయింది, ఆ పాపం అక్కడ వచ్చేసింది, మళ్ళీ అక్కడ వంట వడ్డించాలి, ముందు ఆమె దర్శనం ఇప్పించేస్తుందా లేదా? మీరు అందుకే అక్కడ కొంతమంది పోలీసు వాళ్ళని మీరు కొంతమందికి అప్పుడప్పుడు ఏమైనా ఇస్తుండండి, మీకు ఆ పని చేస్తారు వాళ్ళు. కొన్ని కొన్ని లాజిక్లు అన్నమాట, క్షమించాలి. శివభక్తులతో అంటే సకల విద్యల కల్లా ఆత్మ విద్యను పొందిన వారితో సమానమట. అంటే ఆ గంగ తీరమందు ఉన్నవాడు అంటే మనకున్న 4 వేదాలు నేర్చుకొని, ఉపనిషత్తులు నేర్చుకొని, అంత విద్యను నేర్చుకొని ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళతో సమానమట. అంటే మీకు ఒక చిన్న రహస్యం చెప్తాను ఇక్కడ. ఒకవేళ ఒక మహాపండితుడు ఉందని అనుకుంటాం, ఆ పండితుడు బాగా అన్నీ తెలుసు, ఆయన నాకు అన్నీ తెలిసిపోయిన వాడు ఏం చేశాడంటే ఇక ఈశ్వరుడు ఎప్పుడు నన్ను తీసుకువెళతాడా అని చూస్తూ ఉంటాడు. అంతేకాని నాకు అది వచ్చు ఇది వచ్చు అని ఏం చెప్పడు, ఎందుకంటే తెలిసిన తర్వాతే కదా వస్తుంది. ఇప్పుడు మా సుజాతమ్మ ఇక్కడ రోజుకి 1000 మందికి ఏదో భోజనం పెడితే మీరు రోజు పోయి చెప్పొద్దా కాశీ గల్లీలో మేము 1000 మందికి పెడుతున్నాం, మా డొక్కా సీతమ్మ అయితే చెప్పరు, వస్తారు పెడతాం అంతా అయిపోయింది. అంటే బాగా ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా మనకి కాశీలో అలా కనబడతారు. మీరు కాశీలో మీ ఎదురుగా ఎవరు కనబడండి, మీకు అనకూడదు క్షమించాలి, మీకు చాలా మంది ఆ అబ్బా వీడు భలే రాక్షసుడు నాకు కాశీలో అనుకున్నానుకో, వాడికి కూడా ఒక నమస్కారం పెట్టారనుకోండి, మీకు మహాపుణ్యం వచ్చేస్తుంది. అంటే ఈ రోజు నేను మీకు రహస్యం చెప్తాను, నిజంగా కాశీలోకి వచ్చాక చాలా మంది నన్ను ఇబ్బంది పెట్టారు. నేను అనుకున్నా ఆ ఈశ్వర, నేను మీకు చెప్పాను, నేను ఈశ్వరికి రెండు అప్పచెప్తాను, వాళ్ళు పెట్టే ముందు నేను పెరిగాను. అంటే దీని అర్థం ఏంటంటే నేను ప్రతీకారం తెచ్చుకునే ఒక నమస్కారం, ఏమో నా పాపం ఏదైనా ఉందేమో ఇబ్బంది పెడుతున్నారు అంతే కదా. అలా అనుకుంటూ మనం వెళ్ళామనుకోండి ఈశ్వరుడి దగ్గరికి వెళ్తాం మనం. అది శివభక్తులతో అగ్రస్థానంలో ఉన్న వారితో సమానమట. చూడండి ఈశ్వరుడు ఏం చెప్తాడంటే ఎవరు గంగా తీరమందు నివాసం ఉంటారో, అంటే శివుడికి గణములు శివభక్తులు ఉన్నారు. అంటే రావణుడు ప్రథమ స్థానము, నంది ప్రథమ స్థానం ఉన్నారు, ఎన్నో గణాలు ఉన్నాయి. అటువంటి గణాలలో వీరు సమానులు అవుతారట. చూడండి వాడికి ఏమీ తెలియదు అసలు, ఈశ్వర రహస్యమే అదే అనమాట. ఈశ్వరుడు అందుకే మీరు బాగా గమనించారనుకోండి, ఈశ్వరుడు దిగంబరుగా ఉంటాడు. అన్నపూర్ణమ్మ దగ్గరికి పోతాడు, ఏదో అన్నం అయిందా అంటుంది, ఆవిడ వస్తున్నా అంటుంది, ఈ లోపల ఇంకో ఇంటికి వెళ్ళిపోతాడు బో చెప్పుకొని.
అంతేగాని మా ఆవిడ రాలేదు, మా ఆవిడ వండి పెట్టలేదు, లేకపోతే నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి పోవచ్చా పోకూడదా, ఇవన్నీ సూక్ష్మ రహస్యాలు. అంటే మనమైతే బాగా పట్టించుకుంటాం. ఇప్పుడు ఎవరో అమ్మ నేను దర్శనానికి పోతున్నానని ఎవరో చెప్పారనుకోండి, ఈ వచ్చేటప్పుడు ఆవిడ అయిపోయింది అనుకోండి, పిలిచిందండి నన్ను, నేను వచ్చేదాకా ఆగలేదు, నేను ఈ లోపల తాళం వేసుకుని వెళ్ళిపోయింది గుర్రమని మరి ఎందుకు చెప్పాలి నాకు అని మనం ఎన్ని తొగులాడతామో, అవునా? కానీ మీకే తెలుసు విశ్వనాథుడు ఏం చేస్తున్నాడు. అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్తాడు, ఆ ఇదిగో పెడుతున్నానండి పిల్లలకి ఏదో పెడుతున్నాను అనగానే బొచ్చెత్తుకుని ఇంకో ఇంటికి వెళ్ళిపోతాడు. అంటే దీని అర్థం ఏమిటంటే అన్నిటినీ పరిత్యాగం చేయాలి. మనదంటూ ఏదీ లేదు, మనకంటూ నష్టం జరిగిందంటూ ఒకటి లేదు, లాభం జరిగిందంటూ ఒకటి లేదు, అన్ని వదిలేయాలి. దొరికిందా మనది, దొరకలేదా ఆనందం, గంగ ఉంది చాలు అన్నట్టు పట్టుకోవాలన్నమాట. ఇది కాశీఖండం 27వ అధ్యాయంలో 61వ శ్లోకంలో చెప్తున్నాడు. పితృదేవతలు తమ వంశముల వారు ఎవరైనా కాశీ యందు గంగా స్నానం చేయుదురా అని పరలోకములో తపస్సు చేస్తుంటారట. నేను మీకు చెప్పాను, చాలా మంది భక్తులు కూడా నేను చెప్తాను, ఎవరైనా నాకు ఫోన్ చేస్తారు, ఏమండి మేము కాశీకి వస్తున్నాము, మాకు రూమ్లు ఏమైనా హెల్ప్ చేస్తారా అంటే, నేను ఎవరైనా మంచి వాళ్ళతో వాళ్ళకి చెప్తాను, ఏమండి మీరు కాశీ వస్తున్నారు అన్నారు కదా, మీ పితృదేవతలందరూ ఇప్పుడు లైన్ కట్టుంటారు ఈశ్వరుడి దగ్గర. మీరు కాశీ అనే పదము బయట ఉండి మనం వైజాగ్ విజయవాడలో ఉన్నాం అనుకోండి, మనం ఏదో రేపు వెళ్తున్నాం కాశీ కన్నా అనుకోండి, ఆ కాశీ అనే పదం మీ నోట వినపడగానే మీ వంశంలో చనిపోయిన వాళ్ళందరూ ఆ వీడు వెళతాడు, అక్కడ ఏదో గంగ స్నానం చేస్తాడు, అక్కడ ఏదో పిండదానం చేస్తాడు, అక్కడ ఎవరికో 10 రూపాయలు దానం చేస్తాడు, ఏదో పుణ్యకార్యాలు చేస్తాడు, దీని పుణ్యము వాళ్ళకి కోటింతలుగా వస్తుంది. అర్థమవుతుందా? అప్పుడు ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళ ఎగరేస్తారు వాళ్ళు, ఏమండి ఇదిగో మా మనవడు వచ్చాడు, మా కొడుకు వచ్చాడు, మా కోడలు వచ్చింది, కాబట్టి ఇదిగో వీళ్ళకు 100 మంది ఉన్నారు, వీళ్ళకంటే ముందు నేను వెళ్ళాలి ఇప్పుడు. అంటే ఎక్కడైనా అంతే. ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు అందరూ క్యూలో పోవాల్సిందే కదా, అలాగే అక్కడ వాళ్ళు కూడా క్యూలో ఉంటారు. కాబట్టి పితృదేవతలు అంటే మనకి ఏం చెప్తున్నాడు ఈ కాశీఖండం 27వ అధ్యాయంలో 61వ శ్లోకంలో ఈశ్వరుడు చెప్తున్నాడు విష్ణుకి ఏమని, పితృదేవతలు తమ వంశముల వారు ఎవరైనా ఒకరు కాశీ వెళతారా, కాశీ గంగలో స్నానం చేస్తారా అని పరలోకములో తపస్సు చేస్తూ ఉంటారట. ఎందుకంటే ఇక వాళ్ళు ఏం చేసుకోలేరు. అందుకే మనకి చెప్తూ ఉంటారు ఒక సామెత, దీపం ఉండగానే చక్కదిద్దుకోండి అంటే దాని అర్థంలో చాలా ఉన్నాయి. ఒక అర్థం ఏమిటంటే, ఈ రోజు ఈశ్వరుడు నాకు ఆత్మనిచ్చాడు, నాకు మనసు మంచి శరీరం ఇచ్చాడు, మాట ఇచ్చాడు, ఇద్దరు భార్య పిల్లలు అందరు ఉన్నారు. అయితే అప్పుడు నేను ఏమనుకోవాలి, వాళ్ళ కోసం సంపాదన చెయ్యాలి కొంతవరకు. ఎంత సంపాదించినా అనంతం ఉండదు.